బాస్ సిగరెట్ కావాలా ఉందా దమ్ము కొడితే అంటారు నాకు తిరిగి వచ్చినట్టుంది థ్యాంక్స్ బాస్ ఎంత కావాలన్నా కొట్టుకోండి కానీ ఆ చీకటి కథలో మాత్రం సమ్మగా ఉందిరా సమ్మగా ఉందో లేదో తెలియాలంటే నువ్వు కూడా తినాలి కదరా ఎదురులేని ఏనుగు ఊరచూపు ఉంటే గంతులేసే గుర్రం మనోబుద్ధి అహంకారం కలిగిన మంత్రి ముందడుగు తప్ప వెనకడుగు తెలియని సైనికులు రాజు అతని రాజ్యం ఈ ఏకాంతంలో చీకటి గోడల మధ్య నా ఊహల్లో నాతో నేనే రణరంగం ఆడాను చదరంగంతో ప్రేమలో పడ్డాను ఏం ఆదిత్య చీకటి కదా ఎలా ఉంది ఆడదావా ఆదిత్య గేమ్ ఆడదామా సిగరెట్ కోసమా తీసుకున్నా గెలిచి తీసుకుంటాను రావి చెట్టు కింద కూర్చున్న బుద్ధుడు జ్ఞానోదయం అయినట్టు చీకటి గదులు కూర్చొని చిరునవ్వుతో బయటకు వచ్చాడేంటి ఈ రెండు గ్రహాలు కలియక ఏ విపరీతానికి దారితీస్తుందా బాగా ఆడుతున్నావే మీరు నేర్పించింది వెరీ గుడ్ ట్రిగర్ నలభై మంది ప్రాణాలు తీసిన తో మనకెందుకు ట్రిగర్ ఈ జైల్లో ఎవరైనా సరే నా కంట్రోల్లోకి రావాలి కరెక్ట్ టైం చూసి చెక్ పెడదాం కొడుక్కి గుడ్ మూవ్ వద్ వద్లే నువ్వే ఆడాలి కరెక్ట్గానే పెట్టావా ఎగ్జాక్ట్ గా పెట్టాను ఆడాలి చెక్ శబాష్ నా మొదటి గెలపని విక ఇస్తున్నాను తనిస్తున్నానా ఇస్తే సరిపోదు ఇప్పటి నుంచి రోజు చేసి ప్రాక్టీస్ చేయాలి ఓకే మాస్టర్ రేపటి నుంచి సిగరెట్స్ స్టాక్ పెట్టుకో యా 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 నుంచి ఆదిత్య అంటే ఆటగాన్ని నేను చూడలేదు 13 బూజు బూజు పట్టినని బుర్రన గెలుట పెద్ద గొప్పం కాదు నీకేం తెలుసురా ఆదిత్య గ్రాండ్ మాస్టర్ వాడు గ్రాండ్ మాస్టర్ కాదు ఒరి శిక్షపటకైది ఆ దేవుడి దయ వల్ల ఆదిత్య ఎలాగైనా సరే ఈ కేసు నుంచి బయటపడాలి ముప్పై సార్లు ఫోన్ చేశావు ఏమంత కొంప మునిగిపోతుందని నా గురించి తెలుసుకుంటారని ఏం తెలుసుకోవాలి నలభై మంది చనిపోయారు ఒకసారైన వాళ్ళ గురించి ఆలోచించావా లేదు ఎందుకో తెలుసుకోవాలనుందా చెప్పు అబద్ధాన్ని నిజం చేసి నమ్మించేవాడిని ఇప్పుడు నిజాన్ని నమ్మించడం ఎంత కష్టమో తెలుస్తుంది ఆకలికి కాతూత ఎక్కువ రాయిని వజ్రంలా చూపించింది నన్నే మాయ చేసింది ఏం చేశావు నేనేం చేయలేదండి ఏం చేయపోతే ఎందుకు దక్కునావు చెప్తావా ఈ వజ్రం నాకు పొలంలో దొరికింది దీన్ని నమ్మితే చాలా డబ్బులు వస్తాయంట ఇది నా దగ్గర ఉందని కొంతమంది తెలుసుకొని లాక్కోవాలని చూసారు ఏదో ఒకసారి చూడండి డబ్బులు ఇస్తే ఇవ్వను ఈ అరవై నాలుగు కలల్లో చోర కళ కూడా ఒకటి నేను దొంగని కాదు కళాకారుడిని ఈ నకిలీ ప్రపంచంలో నిజాన్ని అబద్ధం చేయడం అతి సులువైన పని క్రికెట్ టికెట్స్ అమ్మి లక్షలు దోచుకున్నారు మోసపోయిన వాళ్ళందరూ క్రికెట్ బోర్డు ముందు ధర్నా చేస్తున్నారు సిగ్నల్ దగ్గర మహా ట్రస్ట్ కాలేజ్ దగ్గర యెహోవా ట్రస్ట్ థియేటర్ దగ్గర మిర్జా ట్రస్ట్ మరి ఇక్కడ ఆచార్య ట్రస్ట్ వాడు ఇప్పుడే నీకు వంద రూపాయలు ఇచ్చాడు నీ ట్రస్ట్ గురించి చెప్పంటావా హార్డ్ వర్క్ ఓకే స్మార్ట్ వర్క్ ఎక్కడ స్మార్ట్ అండ్ గుడ్ లుకింగ్ అస్టెంట్ కావాలి నాతో పనిచేస్తావా అమాయకుల్ని నమ్మించి మోసం చేసి నేను అమాయకుడిని అంటున్నా గతాన్ని చూసిన నా ప్రస్తుతాన్ని డిసైడ్ చేయండి నువ్వు గడిపిన ప్రతిక్షణం నీ ప్రస్తుతానికి కారణం తప్పు చేయకుండా కొన్ని లక్ష లక్షణాలు బతికాను తన పేరు యాత్ర సేమ్ ఇంకోటి ఆర్డర్ చేశాను ప్లీజ్ అలా చూడకండి అరగదు కావాలంటే షేర్ చేసుకుందాం మీరు నన్ను చూస్తున్నారా లేదా ఆ బిల్ బోర్డుని చూస్తున్నారా డ్రాపింగ్ ఎక్కడ మేడం కాలనీ నా కడుపు నింపి మీరు తినకుండా వెళ్ళిపోతున్నారు ఏంటి వెళ్ళే దారిలోనే ఇల్లు దిగిపోతాను ఎక్కడ భవ్య తులసి వనమ్మ అపార్ట్మెంట్స్ ఇదిగో కొత్తనండి అరే బాయ్ ఆంకి రోడ్ పేరకు రేర్ వ్యూ పేనే నా పేరు ఆర్య మీరు మౌనం చాలా ఇబ్బందిగా ఉందండి ఏం మాట్లాడాలి మీ గురించి చెప్పండి ఏం చెప్పాలి ఆ కాటుకళ్లతో ప్రపంచాన్ని చూసిన రోజు గురించి మీ పేరు చేసే శబ్దం గురించి మీరు మొదటిసారి ఊపిరి పిలుచుకున్న రోజు గురించి పోనీ మీకు ఇష్టమైన పాట ఏదో ఒకటి చెప్పండి హద్దు మీరుతున్నారు నేను ఎప్పుడు హద్దులు వేసుకోలేదు ఎందుకు చెప్పాలి మీలాంటి ఇష్టాలు నమ్మాయిని వెతుక్కుంటాను నేనుండేది ఇక్కడే ఫ్లాట్ నంబర్ వన్ త్రీ జీరో నైన్ మీరెక్కడుంటే నాకేంటి ఈ రూట్ లో వెళ్ళిన ప్రతిసారి నన్ను గుర్తు చేసుకుంటారని ఈ ప్రపంచంలో మీరెక్కడున్నా మీ కాటుకల్లు మిమ్మల్ని నా గుర్తు చేస్తుంటాయి బాయ్